Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల ఇరవై ఏడవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఈరోజు Sri Krishna Janmashtami సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను మిత్రులారా. బాబా సమాధి మందిరంలో ఇవాళ బాబాకి చక్కటి వస్త్రధారణ చేశారు. కృష్ణాష్టమి సందర్భంగా నెమిలి పింఛాలతో తయారు చేయబడినటువంటి శాలువ బాబాకి అలంకరింపజేశారు. శ్రీకృష్ణుడి చిత్రపటాన్ని సమాధి మీద బాబాతో పాటు ఉంచారు. ఈరోజు సాయంత్రం పల్లకి ఉత్సవంలో బాబాతో పాటు శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఊరేగనున్నారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం, శ్రీ గురు చరణం శరణం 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 శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం. మిత్రులారా, మరొకసారి బాబాకి కృష్ణ పరమాత్మకి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.